చాలా బాగుంది.
అచ్చా! <laughs>
నేను లాస్ట్ ఇయర్ మనీ క్లాస్ లో ఉన్నా, దానికి దీనికి అబ్బో చాలా డిఫరెన్స్ ఉంది.
హ్మ్. చూసారా మరి?
అసలు మెడిటేషన్స్
ఆ!
అమేజింగ్, EFT topics చాలా అప్పటికి ఇప్పటికి కూడా చాలా చేంజ్ అయింది మ్యామ్.
చాలా చేంజ్ అయింది. Very good. Thank
చాలా. ఇది పర్పుల్ లావా మెడిటేషన్ చేసినప్పుడు అయితే అసలు 2 డేస్ స్టార్ట్ చేసినప్పుడు అసలు ఆ Pain లేకపోతే నేను లేస్తే ఎంత హాయి ఉంటుందా, ఇంత హాయి ఉంటుందా అనిపిస్తుంది madam.
you. Look at that purple meditation చూసారా? మనం చాలా తెచ్చుకుంటాం. బోలెడంత ఎమోషన్ తెచ్చుకుంటాం. ఆ ఎమోషన్ని మొత్తం చప్ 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 తినేస్తుంది. Lava. Excellent, beautiful, amazing. Thank you very much.
హెల్త్‌కి సంబంధించింది మీరు ఒకరోజు మెడిటేషన్ చెప్పారు. మీకు ఎక్కడ పెయిన్ ఉందో ఆ పెయిన్‌ని తలుచుకుని చేసుకోండి అని.
హ్మ్. హ్మ్.
నాకు ఇది మీ క్లాస్‌లో జాయిన్ అయినప్పటి నుంచి అప్పటి నుంచి నేను చేసుకుంటా. మామూలుగా నేను లాస్ట్ టైమ్ నాకు ఇక్కడ షోల్డర్ పెయిన్ వస్తే ఎప్పుడో మీ క్లాసెస్ లేనప్పుడు మా వారు అదే ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఇక్కడ ఇంజెక్షన్ చేశారు. అది భరించలేకపోయానండి.
I know.
ఇక్కడ ఆ ఇంజెక్షన్ అసలు భరించలేం, తగ్గిపోయింది. కానీ ఇది కూడా వచ్చింది. నేను అన్నాను మీ క్లాసెస్‌కి వచ్చినప్పుడు నేను మెడిటేషన్ ద్వారా మేడం క్లాస్ ద్వారా నేను తగ్గించుకుంటాను. అసలు నేను హాస్పిటల్లో ఈ ఇంజెక్షనే చేయించుకోను.
Correct.
అలా తగ్గుతూ వచ్చిందండి. మొన్న మీరు చెప్పిన మెడిటేషన్‌కి నేను ఇక్కడ పెయిన్ నేను చేసుకున్నాను అనమాట షోల్డర్. ఇప్పుడు చెయ్యి చూడండి ఫుల్‌గా ఎత్తుతున్నాను.
Amazing! Amazing Tayaru గారు.
<chuckles> ఇది ఇలాగే వచ్చేదన్నమాట. వెనక్కి బ్యాక్ వెళ్ళేది కాదు.
ఎస్ వెంకటేశ్వరి గారు, I'm sorry, please forgive me, thank you, I love you. మన ఇద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ చెప్పండి.
మ్యాచింగ్ మేడం, చూసినప్పుడే అనుకున్నాను madam.
మన ఇద్దరం మ్యాచింగ్ అంతే మరి.
Matching madam. I'm sorry, please forgive me, thank you, I love you madam.
Love you so much. Yes చెప్పండి, చెప్పేసేయండి.
ఫస్ట్ ఈ రోజు మా పాప ఫస్ట్ బర్త్డే మేడం, బ్లెస్ చేయండి మేడం.
Look at that!
దీనికోసం చాలా వెయిట్ చేస్తాను.
Such an amazing day. Congratulations తల్లి. Amazing, amazing, amazing. బుజ్జిగాడు 100 years so happily వైబ్రెంట్గా అది చక్కగా. ఎస్ అండి. మరి ఎంజాయ్ చేసుకుంటున్నారా? బర్త్డే పార్టీ జరుగుతుంది ఇప్పుడు ఇంట్లో?
జరిగింది మేడం, జరిగింది మేడం.
జరుగుతుంది ఎప్పుడు? జరుగుతుంది. Yes yes yes. All the very best. Class బాగుందా? క్లాసులు మీకేమొచ్చింది? క్లాస్
చాలా బాగుంది మేడం, చాలా బాగుంది.
అచ్చా! <laughs>
నేను లాస్ట్ ఇయర్ మనీ క్లాస్ లో ఉన్నా, దానికి దీనికి అబ్బో చాలా డిఫరెన్స్ ఉంది.
హ్మ్. చూసారా మరి?
అసలు మెడిటేషన్స్
ఆ!
అమేజింగ్, EFT topics చాలా అప్పటికి ఇప్పటికి కూడా చాలా చేంజ్ అయింది మ్యామ్.
చాలా చేంజ్ అయింది. Very good. Thank you very much.
చాలా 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 చాలా.
Love you బంగారు తల్లి. ఏమొచ్చింది బుజ్జిగాడు బర్త్డే రోజు చెప్పేసేయండి. ఏమొచ్చింది మీ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత ఏం సంపాదించారు?
అది నాకు హార్మోన్స్ the ఇది బాబు పుట్టాక సిజేరియన్ అయింది మేడం. 3 సిజేరియన్సే, ముగ్గురు పిల్లలు, ముగ్గురికి.
వావ్!
హ్మ్.
ఆ తర్వాత ఇది పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉన్నాయి మేడం. అంటే నేను క్రియేషన్ లో రాసుకున్నా మేడము హార్మోన్స్ టెస్ట్ స్కాన్ చేద్దాము 11th day అన్నారు మేడం.
Okay. Okay. Okay.
అది కరెక్ట్ ఉందని చెప్పాలి అని నేను క్రియేషన్ రాసుకున్నా. ఓకే, ఈ స్కాన్ చేసిన తర్వాత ఓకే ఈ టైంకి ఎంత ఉండాలో అంత ఉంది, పర్లేదు ఓకే అని చెప్పారు.
Wonderful.
2 months medicine అన్నారు.
Amazing. Amazing. అంతే క్రియేషన్ రాసేసుకోండి. వెంకటేశ్వరి గారు అద్భుతంగా బుజ్జిగాడి బర్త్‌డే పార్టీ చేసుకోండి. చక్కగా స్వీట్
బాబు మేడం, బాబు బాబు.
Look at that. ఏ బంగారం. కంగ్రాచ్యులేషన్స్. ఆడుకోండి. ఆడుకోండి. దీర్ఘ భవ నాన్న. చక్కగా ఆడుకోండి. ఎంజాయ్ చేయండి. లవ్లీ లవ్లీ వెంకటేశ్వరి
ఇంకోటి madam, spine pain madam, spine pain madam,
ఏంటిది?
spine pain ఉంది మేడం. 3 సిజరిన్స్ కదా మేడం, స్పెయిన్ పెయిన్, వెన్నుపూస నొప్పి మేడం,
ఆ! పెయిన్ వెన్నుముకలో pain. Okay. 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 Okay.
Pain.
హ్మ్.
అసలు నైట్ లో నిద్ర లేకుండా ఉంటున్నా ఈ మధ్య, కానీ నిద్ర పడుతుంది మేడం.
హుహు.
ఆ నైట్ రిలీఫ్ అయిపోతుంది పెయిన్ వచ్చినా.
నైట్ మెడిటేషన్ చేసుకోండి. నైట్ మెడిటేషన్ చేసుకోవట్లే?
నైట్ చేస్తున్నా మేడం, నైట్ లో నిద్ర వచ్చేస్తుంది. అది మెడిటేషన్ స్టార్ట్ చేస్తే మిడిల్ లో నిద్ర వచ్చేస్తుంది.
అంతే. అదే క్లీన్ చేస్తుంది. మెడిటేషన్ చేస్తే. అమేజింగ్. అమేజింగ్. ఇప్పుడెలా ఉంది? నొప్పి కొంచెం తగ్గిందా?
కొంచెం తగ్గింది మేడం. ఇది పర్పుల్ లావా మెడిటేషన్ చేసినప్పుడు అయితే అసలు 2 days start చేసినప్పుడు అసలు ఆ పెయిన్ లేకపోతే నేను లేస్తే ఎంత హాయి ఉంటుందా, ఇంత హాయి ఉంటుందా అనిపిస్తుంది madam.
Look at that purple meditation చూసారా? మనం చాలా తెచ్చుకుంటాం. బోలెడంత ఎమోషన్ తెచ్చుకుంటాం. ఆ ఎమోషన్ని మొత్తం చప్ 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 తినేస్తుంది. Lava. Excellent. Beautiful. Amazing. Thank you very much.
ఇంకోటి మేడం, పెయిన్ వచ్చినా గానీ ఎప్పుడు వెన్నుపూస నొప్పి వచ్చినా గానీ ఇది బ్లాక్ క్లాత్ ఇది, సన్ కి బ్లాక్ క్లాత్ ఇది మౌంటైన్ లో ఆరేయడం.
Yes. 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 Beautiful. నేను అదే అంటున్నాను. అసలు ఎవరు ఏం విన్నారు క్లాసు అంటే ఇలాగే తెలుస్తుంది నాకు. నేను మర్చిపోతాను. నేనేం చెప్పాలి. Amazing. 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 Excellent Venkateswar గారు. అదే చేసుకోండి. లైఫ్ లాంగ్ అదే చేసుకోండి.
ఆ పెయిన్ వచ్చినప్పుడు అయితే రిలీఫ్ ఉంది మేడం, రిలీఫ్ ఉంది.
చాలా
ఇక్కడ నాకు పెయిన్ వచ్చినప్పుడు అది చేసుకుంటున్నా మేడం.
కదా! అంతే. అంతే. 1, 2, 3 టెక్నిక్ చేసుకోవట్లేదా? 3, 2, 1.
అది అప్పుడప్పుడే చేసుకుంటున్నా మేడం.
అది చేసుకోండి. ఎప్పుడు చేసుకోండి. అద్భుతంగా 3 సిజేరియన్స్ అండ్ ఏదైనా సరే అమేజింగ్‌గా.
మేడం సిజరిన్ నేను అప్పుడు థర్డ్ టైం సిజరిన్ అప్పుడు మీ యూట్యూబ్ లో మీ వీడియోస్ చూస్తున్నా.
హ్మ్.
థర్డ్ టైం అంటే భయం ఉంటది కదా, భయం ఉంటది.
I know. I know. I know. హ్మ్.
అప్పుడు Hooponopono చేసుకుంటున్నా, కానీ ఆ చేసినంతసేపు నాకు పెయిన్ తెలియలేదు.
అసలు
చేసినంతసేపు ముందు రెండు సార్లు పెద్ద పాప అప్పుడు వామిటింగ్స్ అయినాయి.
ఆ!
సెకండ్ పాప అప్పుడు ఫుల్ హెడేక్ వచ్చేసింది, భరించలేని నొప్పి, ఏడ్చాను నేను భరించలేకపోతున్నా అని. ఆ థర్డ్ టైం మాత్రం చేసినంతసేపు ఏ పెయిన్ లేదు.
అంతే మరి. గాడ్ అక్కడే ఉంటాడు చక్కగా మీ బాడీలో. అమేజింగ్.
నేను నేను లాస్ట్ టైం షేర్ చేశాను మేడం.
అమేజింగ్. అవునా?
నాకు
ఓకే. ఓకే. చెప్పండి.
వెన్స్డే అని నేను అనుకున్నా బాబుకి హోప్ బాబు ఆ రోజు ముందు 2 డేస్ ముందు వెళ్ళినా కానీ మేడం ఆ రోజు చేస్తే బాగుండు, గ్రహణం ఉంది ఈ రోజు అనుకున్నా. ముందు రోజు రమ్మన్న వాళ్ళు నాకు ఆ రోజు చేశారు madam.
Look at that. Amazing, amazing, amazing. Congratulations Venkateswara garu. ఇంతే ముగ్గురు పిల్లల మంచి బ్యూటిఫుల్ తల్లి, అమేజింగ్ ఎనర్జీ తోటి హ్యాపీగా సక్సెస్ఫుల్ లైఫ్ లైట్ the golden light తో ఉంటుంది. మీరు
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
Love you so much.
ముందుగా
చెప్పండి. యెస్.
ఓకే అండి. ఇప్పుడు నేను యాక్చువల్గా ఈరోజు మీ గురించి చెప్పాలని ప్లస్ రిజల్ట్స్ చెప్పాను, కానీ మనీ క్లాస్ వాళ్ళకి కూడా తెలియదు కదా, చెప్తాను. ఏంటంటే మీ క్లాసు మీరు చెప్పినట్టుగా ఎవ్వరు కూడా ఇంతవరకు ఇంత దాన్ని ఏమంటారు, ఇంత
ఎనర్జీ.
అమేజింగ్ గా మీరు ఎనర్జీని ఇస్తున్నట్టుగా ఇంతలా ఎవరు ఇవ్వలేరండి. అది కాకుండా మీరు ఏదైనా చెప్పినా చేసినా కూడా ఫుల్ ఫోకస్, మనం వీళ్ళ దగ్గర మనీ తీసుకుంటున్నాము, వీళ్ళకి ఎలా ఫుల్ఫిల్ చెయ్యాలి మనము అన్నది, అది డెఫినెట్ గా మీరు ఫుల్ ఫోకస్ చేసి ఎంతో టైం తీసుకుని మా గురించి ఎక్కడో యుఎస్ లో ఉండి అర్ధరాత్రి 3 o'clock 2 o'clock లేచి మీరు రెడీ అయ్యి అంత ఎనర్జీతో అన్ని అవర్స్ మీరు చెప్తున్నారంటే నిజంగా ఎక్సలెంట్ మేడం, ఎక్సలెంట్. అది ఎవ్వరు కూడా అంత ఓపిక్గా అంత టైం తీసుకుని అంతలాగా ఎవ్వరు చెప్పలేరు, చెప్పలేరు కూడానండి. అలాగా ఏంటంటే మీ క్లాసు ప్రతి ఒక్కరూ వినాలని, ఎంతో మంది జీవితాల్లో మార్పులు తీసుకొస్తున్నాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరికి one by one mouth to mouth అలాగా స్ప్రెడ్ అవ్వాలని ఈ క్లాస్ మెంబర్స్ ద్వారా, అది కాకుండా యూట్యూబ్ ద్వారా ఎంతో మంది విని వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యి క్లాస్లో జాయిన్ అవుతే ఎన్నెన్నో విషయాలు మీ ద్వారా వినొచ్చు కదా. బోల్డన్ రెమెడీస్ చెప్తున్నారు, కొంతమంది చేసినా కొంతమంది చెయ్యకపోయినా, ఆ టైం కుదిరి కుదరకపోయినా రెమెడీస్ చేసుకుంటే అన్ని చాలా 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 రిజల్ట్స్ వస్తున్నాయండి. మెయిన్ ఏంటంటే మన మనసు హ్యాపీగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఫోకస్, మన మనసు చాలా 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 హ్యాపీగా ఉంటుంది. లేకపోతే ఏంటంటే అందరూ అన్ని రకాలుగా మెంటాలిటీస్ ఉంటాయి కదండి, టైం చాలా వేస్ట్ చేసుకుంటాం మామూలుగా ఫోన్ల ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా, అదని ఇదని. అలా కాకుండా క్లాసులో జాయిన్ అవుతే ఏంటి, ఎందుకు ఇలా జరుగుతున్నాయి, మేడం చెప్పింది కరెక్టే కదా, మనకి ఇన్నాళ్ళు తెలీదు, ఇప్పుడు మనకి తెలిసింది, మనం చేద్దాం అన్న విషయం అది గ్రహించి చేస్తే ప్రతి ఒక్కళ్ళు చేంజ్ వస్తుందండి. ప్రతి ఒక్కళ్ళలోని కూడా మార్పులు వస్తాయి. మా ఫ్రెండ్స్ ఇద్దరికీ కూడా ఇందులో మేము చక్రాస్ లో ఉన్నప్పుడు చక్రాస్ క్లాస్ లో అసలు కంటిన్యూగా ఉన్నారు. నేనైతే ఆగస్ట్ నుంచి యుఎస్ వెళ్ళిన వల్ల మన ఫిబ్రవరి వరకు లేను కానండి ఈ క్లాస్ జాయిన్ అయ్యాను.
అసలు ఎంత రిజల్ట్స్ అంటే అమోఘం, చెప్పలేమండి. నేను కూడా మీ క్లాసు అప్పుడు 2023 సెప్టెంబర్ నుంచి జాయిన్ అయినప్పుడు నాకు ఇంకా నేను అస్తమాటు మీతో చెప్తానే ఉంటాను. అయితే ఈ క్లాస్లో నేను హెల్త్ క్లాస్కి జాయిన్ అయ్యాను కదండి. ఈ క్లాస్లో హెల్త్కి సంబంధించింది మీరు ఒక రోజు మెడిటేషన్ చెప్పారు, మీకు ఎక్కడ పెయిన్ ఉందో ఆ పెయిన్ తలుచుకుని చేసుకోండి అని.
హ్మ్. హ్మ్.
నాకు ఇది మీ క్లాస్లో జాయిన్ అయినప్పటి నుంచి అప్పటి నుంచి నేను చేసుకుంటా. మామూలుగా నేను లాస్ట్ టైం నాకు ఇక్కడ షోల్డర్ పెయిన్ వస్తే ఎప్పుడో మీ క్లాసెస్ లేనప్పుడు మా వారు అదే ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఇక్కడ ఇంజెక్షన్ చేశారు. అది భరించలేకపోయానండి.
I know.
ఇక్కడ ఆ ఇంజెక్షన్ అసలు భరించలేం, తగ్గిపోయింది. కానీ ఇది కూడా వచ్చింది. నేను అన్నాను మీ క్లాసెస్కి వచ్చినప్పుడు నేను మెడిటేషన్ ద్వారా మేడం క్లాస్ ద్వారా నేను తగ్గించుకుంటాను, అసలు నేను హాస్పిటల్లో ఈ ఇంజెక్షనే చేయించుకోను.
అంతే. కరెక్ట్.
అలా తగ్గుతూ వచ్చిందండి. మొన్న మీరు చెప్పిన మెడిటేషన్కి నేను ఇక్కడ పెయిన్ నేను చేసుకున్నాను అనమాట షోల్డర్. ఇప్పుడు చెయ్యి చూడండి ఫుల్గా ఎత్తుతున్నాను.
అమేజింగ్! అమేజింగ్ తయారు గారు.
<chuckles> ఇది ఇలాగే వచ్చేదనమాట, వెనక్కి బ్యాక్ వెళ్ళేది కాదు. ఇప్పుడు ఫుల్ ఆ రోజు మెడిటేషన్ లో ఫుల్ క్లియర్ అయిపోయింది.
అమేజింగ్.
మా వారికి కూడా చెప్పాను నేను.
అమేజింగ్.
అది నిజంగా అది నేను బాగా నాకు గ్రహించానండి. మిగతా మెడిటేషన్ సూపర్, ఇంకా అసలు చెప్పక్కర్లేదు. మార్నింగ్ మెడిటేషన్ మాత్రం నేను చేస్తానండి. 1 2 3 7 7 6 5 అది చేసుకుంటాను. మిగతా అన్ని రిజల్ట్స్ ఈ క్లాస్ లోకి వచ్చాక మా వారికి రావాల్సిన అమౌంట్ 1.5 ఇయర్ నుంచి నేను రిచువల్స్ చేయమన్నారు కదా మీరు,
ఆ! Right.
3 2 1 colours ని చూసుకుంటా ఉంటానండి అస్తమానుని.
Right.
ఆ రోజు చేశాక మరుసటి రోజు రిజల్ట్ వచ్చింది,
Amazing.
Amount వచ్చేసిందండి.
ఆ!
అమౌంట్ వచ్చింది. తర్వాత మా అబ్బాయి మాకు వద్దన్నా సరే టీవీ కొనిపెట్టాడు. ఇంకొక న్యూస్ ఏంటంటే మొన్న 1 వీక్ కిందట మా బాబు, నేను యుఎస్ లో ఉండగా క్రియేషన్ రాశాను, మా అబ్బాయి ఒక కొత్త హౌస్ కొనుక్కోవాలని.
హ్మ్.
అది మొన్న అమ్మ ముహూర్తం ఏ ఫేసింగ్ నప్పుతుందో మీ పంతులు గారు గురువు గారిని అడిగి చెప్పమని చెప్పాడు అనమాట. అంటే ఫోన్ చేసి.
Look at that జరుగుతుంది ప్రాసెస్.
<chuckles>
అమేజింగ్. అమేజింగ్.
ఇప్పుడు ఈ క్లాస్ లో ఉండగా మరి నాకు రిజల్ట్ వచ్చింది కదండి. అక్కడ రాసుకున్నా నేను ఇక్కడ క్రియేషన్ అంటే ఒకసారి రాస్తాను ఒకసారి రాయనండి.
వచ్చింది.
అక్కడ రాసాను నేను క్రియేషను, అదొకటి.
అవును.
కానీ ఇంకా అంతా నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది క్లాసెస్ ద్వారా.
హ్మ్.
నిజంగా చాలా చాలా హ్యాపీ. అందరు ప్రతి ఒక్కరూ వినాల్సిన క్లాస్ అన్నమాట. మీ క్లాసులు ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వాలని, వినాలని, వాళ్ళకి యోగ్యత ఉంటేనే గాని మీ దాంట్లోకి రాలేరు మేడం. డెఫినెట్లీ అది మీతో కనెక్షన్ కలగాలి, వాళ్ళకి యోగ్యత ఉండాలి మీ క్లాస్కి రావాలంటే.
సోల్ సోల్ కాల్ కాల్ చేయండి.
అది డెఫినెట్లీ నిజం. అంతే అండి అసలు <chuckles>
రావాలి. సోలే తీసుకొస్తుంది క్లాస్‌కి. Thank you very much Tayaru గారు.
తీసుకొస్తా. <chuckles> Thank you madam.
అమేజింగ్. ఈ ఇన్ఫర్మేషన్ నిజంగా very valuable information about this.
Thank you, thank you.
Congratulations.
Madam.
Congratulations Payal గారు.
Congratulations.
Congratulations.